నమస్తే, welcome to A V news. జాగృతి జనం బాట కార్యక్రమంలో కవిత పరకాలలో పర్యటించారు. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో మృతి చెందిన శ్రీవాణి కుటుంబాన్ని పరామర్శించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఏకు శ్రీవాణి పదవ తరగతి మల్లక్క పేట సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుతుండేది. హాస్టల్లో మేడం మీరాబాయ్ శ్రీవాణిని మనసు నొప్పించే మాటలు అనటం మనస్తాపానికి గురి అయి చనిపోయింది. శ్రీవాణి వాళ్ళ నాన్న ఆటో డ్రైవర్, చాలా పేద కుటుంబం. అమ్మాయి చెట్టు కురివేసుకున్నది సమాచారం. అమ్మాయి చెట్టు కురివేసుకుని చనిపోయాక హాస్టల్ యాజమాన్యం శవాన్ని తీసుకెళ్లి హాస్టల్లో వేసి తల్లిదండ్రులకు ఒక గంట తర్వాత సమాచారం ఇచ్చిన ఘటనను తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తీవ్రంగా ఖండించారు. మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుని ఉంటే బాగుండేదని అన్నారు. అనంతరం ఆ కుటుంబానికి తెలంగాణ జాగృతి తరపున ఆర్థిక సాయం అందజేశారు. అలాగే ఎటువంటి ఘటనలు జాగృతి పోరాటం ఆగదని కవిత అన్నారు.
ఎవరు వాళ్ళు సేమ్ అదే మన ప్రిన్సిపల్ అందరు అట్లే ఉంటారు, టీచర్లు అందరు. ఎమ్మెల్యే గారు ఏమన్నా కేసు నడుస్తుంది కదా, ఏ కేసులో విచారణ కానీ ఏది కానీ ఏమి ఎటు పోలేదు కదా. మరుగున పడ్డది మొత్తానికి కంప్లీట్. ఏమన్నా అసలు ఆర్థిక సహాయం ఏమన్నా చేసి ప్రభుత్వం నుంచి ఏమన్నా వచ్చిందా? ప్రభుత్వం నుండి అసలు
వాళ్ళకి చెప్పిన హామీస్ కూడా ఏం చెప్పలేదు మేడం.
ఏం హామీ ఇచ్చి బ్రదర్?
అంటే మామూలుగా పాప చనిపోయింది కదా, వాళ్ళ అన్నయ్య చదువుకుంటాడు, ఆమె అప్పుడు పాపం ఫస్ట్ పాప చనిపోయింది అమ్మ పాపని. సో అన్నయ్యకి హెల్ప్ చేద్దామని అన్నారు.
ఓకే
అందులో కేసు అసలు ఏమైందో కూడా తెలియదు. వాళ్ళు ఆర్సీ వాళ్ళు కూడా ఏం రెస్పాండ్ అయ్యారు.
ఓకే
పీసీ వాళ్ళు ఏమన్నా కూడా ఏం పాపం వాళ్ళు తిరిగి తిరిగి వెళ్ళిపోయినారు.
ఓకే
ఎఫ్ఐఆర్ కూడా మనకు చూపెట్టలేదు what is what అనేది.
ఓకే అసలు విషయం కూడా ఏం తెలియదు, ఎఫ్ఐఆర్ కూడా బయటకు రాదు.
కొట్లాటలు లేదంటే చాలా పేదరికం. ఇప్పుడు ఏదైనా మనీతో కూడుకున్న పని. ఆయన ఆటో నడుపుకుంటే ఫ్యామిలీని చదువుకుంటాడు. దానివల్ల ఆయన పట్టుకోవాలి.
కేసు పెడతానన్నారు. అది మా కేసు కూడా కాలే. వాళ్ళు ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకుని ఉంటారు.
అదే కదా ఇప్పుడు అదే మెయిన్ ఏంటంటే అసలు న్యాయం కూడా జరగలేదు అని.
జరగలేదు అసలుకి.
ఘోరం అది.
ఏం న్యాయం జరుగుతుంది?
సేమ్ ఈ పాపది మూడు నెలలు అయింది కదా, అప్పుడు మన జాగృతి చచ్చిపోయింది. మళ్ళీ ఇప్పుడు మొన్న మేము కరీంనగర్ పోయినప్పుడు రెండు నెలల కింద ఎంత వారం కూడా కాదు, అక్కడ ఒక పాప శ్రీవర్షిని అని సేమ్ అమ్మాయి ఎందుకు చనిపోయింది అంటే ఒకసారి ఇప్పుడు చర్య తీసుకుని ఉంటే ఈ బిడ్డ చనిపోయింది, తర్వాత అట్లా కాకపోతే భయం ఉంటుంది, అది అది ఘోరం అనిపిస్తుంది.
ఉమ్,
వాళ్ళు తల్లిదండ్రులు కూడా మేము పోతే వాళ్ళు అదే అంటారు, మాకు వేరే ఏం అవసరం లేదు, అసలు ఏమైందో చెప్పండి అని.
ఉమ్.
యాక్చువల్లీ అంతకుముందు కౌన్సిలర్స్ ఉండే మేడం.
అవును
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కౌన్సిలర్స్ ఉండే, వాళ్ళకి చిన్న చిన్న ఇష్యూస్ అయితే వాళ్ళు చెప్పేది చెప్పినట్టు వాళ్ళు తీసేయడం వల్ల వీళ్ళు కూడా లోన్లీగా ఫీల్ అవుతారు.
అవును, పోయి చెప్పుకునేటట్టు ఉంటుంది. కంప్లీట్గా కౌన్సిలర్ వ్యవస్థ పోయిందా ఇప్పుడు?
మొత్తం పూర్తిగా వెళ్ళిపోయింది.
ఎవరికి చెప్పుకోలేదు లేము కదా. అక్కడ పదవిలా ఎవరు లేరు, ఉన్నోళ్ళు వేరు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. వాళ్ళంతటా వాళ్ళు మదన పడిపోతారు అంతే.
ఇప్పుడు కూడా
అంటే ఏమన్నా చెప్పిందా, లెటర్ ఏమన్నా రాసిందా తను? అసలు ఏమన్నా అంతకుముందు ఫోన్ ఏమన్నా చేసిందా, ఏమన్నా ఉందా?
పాప ఏం చెప్పలేదు మేడం. పాప కూడా అక్కడ మిస్టేక్ చేసింది కూడా ఏం లేదు. అసలు అక్కడ ఒక చింత చెట్టు ఉంటుంది మేడం హాస్టల్లో. చింత చింత చెట్టు ఊరేసుకుంటే వాళ్ళు తీసుకెళ్ళి బాత్రూంలో కట్టేసారు.
ఓ, అది ఎవరు చెప్పారు మనకు?
దాంట్లో వర్క్ చేసే వంట వంట దాంట్లో పనిచేసే ఆయన చెప్పింది.
వీళ్ళు తీసుకెళ్ళి బాత్రూంలో వేసుకోండి అని చెప్పి ఇంత మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది
ఆ, ఏమో
మీకు? ఎంతసేపట్లో చెప్పారు మరి?
మాకు వన్ మంత్ తర్వాత తెలిసింది. వన్ మంత్ తర్వాత తెలిసింది
కాదు కాదు కదా, అంటే ఆ రోజు చనిపోయినప్పుడు మిమ్మల్ని ఎప్పుడు పిలిచి
మాకు. టూ అవర్స్ తర్వాత నేను ఇక్కడ లేను మేడం, కమలాపూర్లో ఉన్నాను. మీ పాప బాత్రూంలో జారి జారి పడ్డది, మీరు రండి సార్ తొందర అని. మేము ఇట్లా మా మేనమామ చనిపోతే మేము అక్కడికి వెళ్ళినాము అంటే సరే జారి పడ్డది అని చెప్పి నేను ఆలోచనకి వచ్చేసరికి మా పెద్ద అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయిని పంపించేసరికి ఆల్రెడీ అయిపోయింది. వాళ్ళు అటు నుంచి తీసి ఇటు కట్టి.
చేస్తే అయ్యేది కదా పెట్టదు.
అడ్డు పడితే ఎట్లనే?
ప్రభుత్వం చేయాలన్నది దానికోసం న్యాయ విచారణ అన్నది ప్రయారిటీ. మాట్లాడు. Thank you, కలుస్తాం. కరెక్ట్ కాదు అది, ఒక స్పెషల్గా ఎంక్వైరీ చేస్తేనే తెలుస్తుంది ఏం జరిగింది ఏంది అన్నది. చాలు అసలు మీకు ఆ నెల తర్వాత తెలిసిందంటే అన్యాయం అది.
చాలా మంది
అవునవును, అంతే కదా, అంతే.
ఇప్పటికే లేరు.
సరే,
కనీసం ఒక ఆరు నెలలైనా సస్పెండ్ చేయాలి.
అంతే కదా, భయం ఉంటుంది కదా,
ఆ, ఎమ్మడే వచ్చి పిల్లల జాయిన్ అయిందంటే వాళ్ళందరూ కుమ్మక్కైండి చేసిన పనే.
అంతే కదా.
ఆ.
అవునా? వెల్ఫేర్ హాస్టల్స్ ఏవైతే ఉంటాయో అది ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, బీసీ కావచ్చు, ఏ వెల్ఫేర్ హాస్టల్ కూడా ఇవాళ సరిగ్గా నడుస్తలేదు. అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. చాలా మటుకు ఏవైతే రెంట్లకు ఉన్నటువంటి హాస్టల్స్ ఉన్నాయో వాటికి రెంట్లు కూడా కట్టకుండా ప్రభుత్వం వివిధ రకాలుగా ఇబ్బంది పెడుతున్నది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇదివరకు కౌన్సిలర్స్ ఉండి పిల్లలకు ఒత్తిడి లేకుండా ప్రయత్నం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పిల్లలకు ఒత్తిడి ఎక్కువై ఈ రెండు సంవత్సరాలలో దాదాపుగా వంద మంది పిల్లల పైచిలుకు సూసైడ్ చేసుకునేటటువంటి విషయాలు చూసినాం. నేనే స్వయంగా నిన్న మొన్న కూడా హుజూరాబాద్ లో ఇంకొక పాప దగ్గరికి పోయినా, సిమిలర్ సర్కమ్స్టాన్సెస్ లో చనిపోయింది. అయినప్పటికీ ఇప్పటి వరకు ఇక్కడ చనిపోయినటువంటి మా పరకాలలో చనిపోయినటువంటి ఏకు శ్రీవాణి విషయం కానీ, నిన్న హుజూరాబాద్ లో చనిపోయినటువంటి శ్రీవర్షిని విషయం కానీ, అట్లా అనేక మంది ఆడపిల్లలు మగపిల్లలు సూసైడ్ చేసుకున్నారు. Same age, ninth tenth eleventh ఈ క్లాసెస్ వాళ్ళు. కానీ పట్టించుకోవడం లేదు ప్రభుత్వం. నేను మళ్ళీ ఒకసారి మానవతా కోణంతో ఆలోచించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. సత్వరమే డీజీపీ గారిని నేను డిమాండ్ చేస్తున్నాను, మీరు కొంచెం సీరియస్ గా ఎంక్వైరీ చేయండి, కారణం ఎవరో కనుక్కోండి, సస్పెండ్ చేస్తారా పక్కకు పెడతారా, ఒక భయం అయితే ఉండాలి ఖచ్చితంగా. మరొకవేళ ఉపాధ్యాయులకు పని ఒత్తిడి ఎక్కువైతే దానికి ఒక మార్గం కనిపెట్టండి, ఏదో ఒకటి చేయండి. కానీ ఈ పాపలు ఎందుకు చనిపోతున్నారు, ఈ పిల్లలు ఎందుకు ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్న విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. వీళ్ళు మన తెలంగాణ భవిష్యత్తు, దీని మీద ప్రభుత్వం సీరియస్ గా ఆలోచన చేయాల్సింది కోరుతా ఉన్నాం. పరకాల పట్టణంలో జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా మరి వచ్చి ఇక్కడ ఏకు శ్రీవాణి గారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఇదివరకే చెప్పినాం, మూడు నెలల క్రితం ఎప్పుడైతే ఈ పాప అన్ఫార్చునేట్లీ చనిపోయిందో ఆనాడే చెప్పినాం, జాగృతి మేము ఫాలో అప్ చేస్తాము అమ్మాయి గురించి అని చెప్పి. ఈ రోజు మళ్ళీ కుటుంబం వద్దకు వచ్చాం. ఫ్యూచర్ లో కూడా ఈ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు కూడా తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రభుత్వం తక్షణమే న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.